Ramayanam కొన్ని వేల సంవత్సరాల తరువాత కూడా దాని ఉనికిని చాటుకుంటోంది. బ్రిటిష్ వాళ్ళు రామాయణాన్ని ఒక కల్పిత కావ్యం అని అంటారు. అందులో రాముడి పాత్ర కల్పితమని కూడా చెప్పేవారు. కానీ అసలు నిజం ఏంటి అంటే, తెల్లవాళ్లు తేదీల్ని కనిపెట్టక ముందే వాల్మీకి రామాయణాన్ని రచించటం జరిగింది. రామాయణాన్ని నమ్మని వారు, రామాయణం గురించి పూర్తిగా తెలియని వారు ఈ వీడియోలో చెప్పే విషయాల్ని చూస్తే ఆశ్చర్యపోతారు. రామాయణం అసలు నిజాల గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం వివరంగా మాట్లాడుకుందాం. రామాయణం కథ అయోధ్య నుంచి మొదలవుతుంది, అవునా? అక్కడ దశరథుని కుమారుడిగా రాముడు జన్మించాడు. ఇక్కడే వివాదాలు మొదలయ్యాయి. నిజంగా రాముడి జన్మస్థలం అయోధ్యేనా? Indian Archaeological Society chairman Dikshit కోర్టులో ఏం చెప్పారు అనంటే, అక్కడ ఉన్న మసీదు కింద ఎనభై స్తంభాలు కనిపించాయని చెప్పారు. దీన్ని పరిశీలించి చూస్తే అది హిందూ మందిరం ఆనవాళ్లని తేలింది. దీన్ని ధృవీకరించడానికి కేవలం ఆర్కియలాజికల్ సొసైటీనే కాకుండా ఆంథాలజీ, జియాలజీ, క్లైమటాలజీ వాళ్ల సహాయం కూడా తీసుకున్నారు. పరిశోధనలో పొరపాటు రాకుండా అందరి సహకారం పొందారు. వాల్మీకి రామాయణంలో కొన్ని విషయాలను, అంటే వాతావరణం, నగరం, చెట్లు చేమల గురించి కూడా ప్రస్తావించారు. పరిశోధకులు వాళ్ల పరిశోధనలో వీటన్నింటికీ ఆ కాలంలో జరిగిన వాటితో పోల్చి చూశారు. రామాయణంలో చెప్పిన కొన్ని ఔషధాల గురించి కూడా సైంటిస్టులు పరిశోధనలు చేశారు. వాల్మీకి ఒక గొప్ప ఖగోళ శాస్త్రవేత్త. ఆయన ఆ కాలంలోని సంఘటనల గురించి వివరణ, వాటి గ్రహాల కదలికల గురించి కూడా ప్రస్తావించారు. రామాయణంలోని బాలకాండ అధ్యాయంలో శ్రీరాముడు జన్మించిన సమయంలో జన్మ నక్షత్రాన్ని కూడా ప్రస్తావించారు. ఆయన రచించిన దాని ప్రకారం చూస్తే చైత్రమాసం శుక్లపక్షం నవమి తిథి, దానినే మనం శ్రీరామ నవమిగా జరుపుకుంటున్నాం. పరిశోధకులు ప్లానటోరియం సాఫ్ట్వేర్ని ఉపయోగించి రామాయణంలో ప్రస్తావించిన గ్రహస్థితులను బట్టి ఆ సమయంలోని తేదీలను కూడా కనుగొన్నారు. వైజ్ఞానులు కూడా దీనిని ఒప్పుకోవడం జరిగింది. అప్పట్లో రాష్ట్రపతిగా ఉన్న అబ్దుల్ కలాం కూడా ఈ విషయాన్ని ప్రస్తావించారు. సీతా స్వయంవరం జరిగినప్పుడు గొప్ప గొప్ప బలవంతులైన రాజులు జనక్పూర్కు చేరుకున్నారు. ఆ రాజులలో రావణుడు కూడా ఉన్నాడు. అతడు ధనస్సుని కనీసం కదపలేకపోయాడు. కానీ రాముడు ధనస్సును ఎక్కుపెట్టడమే కాకుండా దానిని విరిచాడు కూడా. రామాయణంలో ధనస్సు విరిగినప్పుడు పెద్ద విస్ఫోటకం లాంటిది జరిగింది. వాటి ముక్కలు చెల్లాచెదురుగా పడ్డాయని రామాయణంలో చెప్పబడింది. ఈ ఘటనకు నేపాల్లోని ధనుష్ మందిరమే సాక్ష్యం. ఈ మందిరంలో ఆ ధనస్సు యొక్క ముక్కల్ని భద్రపరిచారు. ఈ మందిరం నేపాల్లోని ధనుష అనే ప్రాంతంలో ఉంది. అది జనక్పూర్కి ఒక కిలోమీటర్ దూరంలోనే ఉంది. ఇక్కడ ధనస్సు యొక్క ముక్కల్నుంచారు. అవి రాయిలా కనిపిస్తాయి. సీతారాముల స్వయంవరం తరువాత వారందరూ జనక్పూర్కి బయలుదేరారు. మార్గమధ్యంలో వారు ఎక్కడెక్కడ విశ్రాంతి తీసుకున్నారో అక్కడ ఆ గుర్తులు మనకి ఇప్పటికీ కనిపిస్తాయి. బీహార్లో ఒక సీతాకుండ్ అనే ప్రదేశం ఉంది. అది వారు మొట్టమొదట విశ్రాంతి తీసుకున్న ప్రదేశం. ఉత్తరప్రదేశ్లోని గోరఖ్పూర్లోని డేరువా అనే గ్రామంలో సీతారాముల ఊరేగింపు సమయంలో డేరాలు వేసి బస చేశారు. అందుకే ఈ గ్రామానికి డేరువా అనే పేరొచ్చింది. ఈ సంఘటన ప్రజలకు రాయడం తెలియని సమయంలో జరిగింది కనుక ప్రజలు విన్నది చెప్పుకుంటూ వచ్చారు. అలా పూర్వీకుల ద్వారా విన్నది మనం ఇప్పుడు తెలుసుకున్నాం. దీన్ని బట్టి రాముడు కల్పిత పాత్ర కాదు, నిజమేనని తెలుస్తోంది. అందుకే అయోధ్య రాముని జన్మస్థలమని నిరూపించబడింది. మనం ఆ సమయంలో జరిగింది చూడలేము కనుక చెప్పింది దొరికిన సాక్ష్యాన్ని బట్టి ఏది నిజమని మనమే నిర్ధారించుకోవచ్చు. మరి ఇన్ని ఆనవాళ్లు దొరికాక కూడా రాముడు కల్పిత పాత్ర అని ఎలా అనుకుంటాం? చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వాల్మీకి ఆశ్రమం ఎక్కడుందో తెలుసా? సీతమ్మ ఈ అరణ్యంలో ఇక్కడే ఉంది. ఇప్పటికీ మీరు ఈ ఆశ్రమాన్ని చూడొచ్చు. సీతమ్మ ఉన్న వాల్మీకి ఆశ్రమాన్ని మీరు ఇప్పటికీ కూడా చూడొచ్చు. సీతమ్మ ఆనవాళ్లు ఇక్కడ ఉన్నాయి. మన రామాయణానికి చాలా ప్రత్యేకత ఉంది. రామాయణం జరిగిందని ఎన్నో ఆనవాళ్లు మనకి కనిపిస్తూనే ఉన్నాయి. అయితే ఇప్పుడు వాల్మీకి ఆశ్రమం, సీతాదేవి పాతాళ లోకానికి వెళ్ళిన ప్రదేశం ఇంకా ఉన్నాయి అని చెప్తే మీరు నమ్ముతారా? నిజమండి. రాముడు సీతమ్మను అడవులకు పంపినప్పుడు ఆమె వాల్మీకి ఆశ్రమానికి వెళ్ళింది. ఆ ఆశ్రమం ఇప్పటికీ అలానే ఉంది. నమ్మలేకపోతున్నారా? నమ్మాలి అంటే ఈ వీడియోని మీరు పూర్తిగా చూడాల్సిందే. కొన్ని దశాబ్దాలుగా భారతదేశంలో వాల్మీకి జీవించిన ప్రదేశాలు ఉన్నాయి అని చెప్తూ ఉంటారు. కానీ బీహార్లోని వాల్మీకి నగర్ నుండి ఏడు నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో త్రేతాయుగంలోని రామాయణం యొక్క సాక్ష్యాలు ఉన్నాయి. అదే వాల్మీకి ఆశ్రమం. వాల్మీకి ఆశ్రమం నేపాల్లోని చిత్వంలో ఉంది అని అంటారు. అయితే ఇదే అసలైన ఆశ్రమం అని ఎందుకు చెప్పబడిందంటే ఇక్కడ భౌగోళిక పరిస్థితులు రామాయణంలో వర్ణించబడిన వాటితో సరిపోలుతున్నాయి. ఈ ఆశ్రమం మిథిల జన్నత్పూర్కి దగ్గరలో ఉంది. ఇది సీతాదేవి భూమి నుంచి ఉద్భవించింది అని నమ్ముతారు. ఇది కూడా చిత్వన్కి దగ్గరలో ఉంది. అదే వాల్మీకి ఆశ్రమం, సీతాదేవి నివసించిన అసలైన ఆశ్రమం. రామచరిత మానస్లోని లవకుశ కాండంలో ఏం చెప్పబడిందంటే, రాముడు సీతాదేవిని అరణ్యంలో వదిలి రమ్మని లక్ష్మణుడికి ఆదేశమిస్తాడు.
జన్నత్పూర్కి ఉత్తర దిక్కున కొంత దూరంలో సీతాదేవిని వదిలేసి రమ్మంటాడు. ఆ ప్రదేశం వాల్మీకి ఆశ్రమంతో పోలి ఉంటుంది. ఒకవేళ మీరు ఈ విషయాన్ని నమ్మకపోతే ఇది కూడా చూడండి. రామాయణంలో సొన్గంగా, శ్వేతగంగా మరియు కాళీభద్ర నదుల సంగమం దగ్గరలో వాల్మీకి ఆశ్రమం ఉంది అని చెప్పబడింది. ఇప్పటికీ కూడా ఆ మూడు నదుల సంగమం దగ్గర మనకి ఆ ఆశ్రమం యొక్క ఆనవాళ్లు కనిపిస్తాయి. ఈ ఆశ్రమంలో ఇంకా కొన్ని ప్రదేశాలు కూడా కనిపిస్తాయి. ఇక్కడ వాల్మీకి సమాధి, సీతాదేవికి సంబంధించిన కొన్ని, అంటే సీతాదేవి ఇక్కడ నివసించినప్పుడు ఆమె ఉపయోగించిన కొన్ని వస్తువులు కూడా ఇప్పటికీ మనం చూడొచ్చు. చిత్వంలో ఉన్న అరణ్యంలో లవకుశులు జన్మించిన ప్రదేశం కూడా ఉంది. వాల్మీకి లవకుశులకు ఉపదేశించిన ప్రదేశాలు కూడా ఇక్కడ మనం చూడొచ్చు. ఈ ప్రదేశాలతో కేవలం భారతీయులకే కాదు, నేపాల్ ప్రజలకు కూడా బంధం ఉంది. నేపాల్ పురాతన శాఖ విభాగం ఈ మొత్తం ప్రదేశాలను వెలికితీసింది. ఈ ప్రదేశాలను రామాయణంలో వివరించిన ప్రదేశాలుగా చెప్పబడింది. రామాయణం ప్రకారం చూసుకుంటే లవకుశలు అశ్వమేధ యజ్ఞం యొక్క గుర్రాన్ని వాల్మీకి ఆశ్రమంలో బంధించారు. ఈ ఆశ్రమానికి కొంత దూరంలోనే ఇప్పటికీ కూడా ఈ గుర్రాన్ని కట్టబడిన దిమ్మొకటి కనిపిస్తుంది మనకి. ఇది త్రేతాయుగం నుండి కూడా ఉంది అని చెప్తారు. శ్రీరామునికి సవాలు విసిరిన కారణంగా రామునికి లవకుశులకు కూడా యుద్ధం జరిగింది. అయోధ్య సేన లవకుశులపై యుద్ధానికి వచ్చినప్పుడు ఆ సైనికులు లవకుశుల చేత మూర్ఛపోయారు. అప్పుడు వాల్మీకి ఆ ఆశ్రమం యొక్క బావిలోని నీళ్లను తీసి ఆ సైనికుల మీద చల్లి మళ్లీ జీవితులుగా చేశారు అని చెప్పబడింది. ఆ బావి కూడా ఇప్పటికీ అక్కడ మనం చూడొచ్చు. ఈ ఆశ్రమంలోనే వాల్మీకిని సీతాదేవి కలిసింది. ఆ తరువాత సీతాదేవి తిరిగి అయోధ్యకు వెళ్ళడానికి నిరాకరించింది. ఈ ప్రదేశంలోనే ఆ అమ్మ భూలోకానికి వెళ్ళిపోయింది. ఇప్పటికీ కూడా మనం ఆ ప్రదేశాన్ని చూడొచ్చు. ఎవరైతే రామాయణాన్ని నమ్మని వాళ్ళకి ఏమనిపిస్తుందంటే, ఇప్పటికీ త్రేతాయుగంలో జరిగినవి కొన్ని వేల సంవత్సరాల తర్వాత కూడా ఎలా ఉన్నాయి అని. కానీ వాళ్ళకి ఎవరు చెప్పగలుగుతారు? ఇదే రామాయణం యొక్క ప్రత్యేకతని. రామాయణంలో వర్ణించిన ప్రతి ప్రదేశాల సాక్ష్యాలు కూడా ఇప్పటికీ మనం చూడొచ్చు.